ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా, సింగర్ బాలసుబ్రహ్మణ్యం తెలియని వారుండరు. అయితే బాలసుబ్రహ్మణ్యానికి ఇళయరాజా లీగల్ నోటీసులు పంపించడం ఏంటని అనుకుంటున్నారా? అవును, మీరు విన్నది నిజమే. తన అనుమతి లేకుండా పాటలు పాడకూడదని బాలసుబ్రహ్మణ్యానికి ఇళయరాజా లీగల్ నోటీసులు పంపించారు. ఇప్పుడు ఈ లీగల్ నోటీసులపై అన్ని ఫిల్మ్ ఇండస్ట్రీల్లో జోరుగా చర్చ జరుగుతోంది. దీంతో ఈ విషయంపై బాలసుబ్రహ్మణ్యం నేరుగా స్పందించారు. ఇళయరాజా తనకు లీగల్ నోటీసులు పంపించిన మాట వాస్తవమేనని సోషల్ మీడియాలో బాలు తెలిపారు. ఈ మేరకు ఫేస్బుక్లో ఆయన ఓ పోస్ట్ కూడా పెట్టారు. తనతో పాటు మరో ఇద్దరికి కూడా లీగల్ నోటీసులు అందాయని బాలసుబ్రహ్మణ్యం చెప్పుకొచ్చారు. శ్రీలంక, రష్యా, సింగపూర్, మలేషియాలో తాను పాటలు పాడిన సమయంలో ఇళయరాజా ఎలాంటి అభ్యంతరం తెలపలేదని, అమెరికాలో పాడితే ఇళయరాజా అభ్యంతరం ఎందుకు తెలుపుతున్నారో తెలియడం లేదని బాలు అన్నారు. తనకు పాటలు పాడితే చట్టపరమైన అడ్డంకులు ఉంటాయని తెలియదని బాలసుబ్రహ్మణ్యం స్పష్టం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.